జాతీయ doctors day, chartered accounts day, postal డేని పురస్కరించుకుని వేములవాడ రాజన్న లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు, చార్టెడ్ అకౌంటెంట్లు, పోస్టల్ శాఖ సిబ్బందిని శాలువాలు కప్పి పూల బొకేలతో సన్మానించారు. ఈ కార్యక్రమానికి చార్టెడ్ ప్రెసిడెంట్ గోస్కల రవి, తీగల వెంకటేశ్వరరావు, ఎంజీఎఫ్ కోళ్ల శ్రీనివాస్, ఎంజీఎఫ్ రాపల్లి శ్రీధర్, జెస్సీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రూరల్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడు కొలిపాక నర్సయ్య మాట్లాడుతూ డాక్టర్లు మానవతా దృక్పథానికి నిలువెత్తు నిదర్శనమని, కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో తమ ప్రాణాలను పణంగా పెట్టి సేవలందించారని కొనియాడారు. ఈ సందర్భంగా నందిని హాస్పిటల్ ఎండీ డాక్టర్ పరశురాములు, ప్రసూతి నిపుణురాలు డాక్టర్ అరుణ, డెంటల్ డాక్టర్ లహరి, వేములవాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ఇన్ఛార్జ్ డాక్టర్ పెరుగ తిరుపతిని సత్కరించారు. అలాగే పోస్టల్ శాఖలో సేవలందిస్తున్న sub post master Rajender Reddy, postal assistant Kavya, Satyanarayana, రాజేందర్లను సన్మానించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి సమాచారం అందించడంలో వీరి సేవలు ప్రశంసనీయమని పేర్కొన్నారు. చార్టెడ్ అకౌంటెంట్ల విభాగంలో సీనియర్ తోట ఆంజనేయుల్ని సన్మానించి ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తూ ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా సేవలందిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు కొలిపాక నర్సయ్య, సెక్రటరీ ఈసంపల్లి శ్రీనివాస్, ట్రెజరర్ తోట శేఖర్, వైస్ ప్రెసిడెంట్ తంపుల సుమన్, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
వేములవాడ రాజన్న లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్స్ డే మరియు పోస్టల్ డే అలాగే చార్టెడ్ అకౌంట్స్ డేలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చార్టెడ్ అకౌంట్స్ ప్రభుత్వానికి ఒక వారధిగా నిలబడి ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్న చార్టెడ్ అకౌంట్స్లకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మారుమూల ప్రాంతాలలో ప్రజల సమాచారాన్ని అందిస్తూ నిత్యం ప్రజలలో ఉంటున్న వారి వారి సమాచారాలను అందిస్తూ సేవలు అందిస్తున్న పోస్టల్ అధికారులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే డాక్టర్స్ ప్రజలలో వివిధ విపత్తులో కొన్ని కొన్ని కారణాల వల్ల వారి వారి ఆరోగ్యరీత్యా మరియు విపత్తులో కూడా వారు అందిస్తున్న వైద్యానికి అలాగే వారు చేస్తున్న సేవలకు ఈరోజు మా వేములవాడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈరోజు లయన్స్ క్లబ్ శతాబ్ద ఉత్సవాలు సాయంత్రం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇటు ఈ మూడు శాఖలను ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ వారి ఆదేశాల సారంగా ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. వీరందరినీ ఈరోజు శాల్వలతో మరియు పూల బొక్కలతో ఘనంగా సన్మానించడం జరిగింది. అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.